నమస్తే సిరిసిల్ల మీడియా మిత్రులకు, సిరిసిల్ల జిల్లా ప్రజలకు. ఈ రోజున ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఏడవ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లా పర్యటనకు వస్తున్నారు. రావడానికి ముందు వారి ముందర కొన్ని ప్రశ్నల్ని ఒక బహుజన విద్యార్థి నాయకునిగా, జిల్లా ఉద్యమకారునిగా ఉంచాలని అనుకుంటున్నా. ఏ ఘటననైతే సిరిసిల్ల జిల్లా మొత్తం తలదించుకునే విధంగా జాతీయ స్థాయిలో జిల్లా పరువు తీసిన ఒక ఘటన ఇక్కడ నేరల్లో అనే ఘటన జరిగింది. దాని తర్వాత బుడగం జంగం వెంకటేష్ అనే ఒక పోలీస్ లాకప్ డెత్ జరిగింది. దాని తర్వాత మంథని మధుకర్ హత్య జరిగింది. ఈ జిల్లాలోనే మూడు హత్యలు ఏ ప్రభుత్వం అయితే దళిత డిక్లరేషన్లు ఆ డిక్లరేషన్ అని చెప్పి ఇవాళ ప్రభుత్వంలో కూర్చున్న ప్రజాప్రభుత్వం అన్నదో నేరల్ల బాధితులని ఇప్పటికి కూడా మేము డెబ్బై రోజుల నుంచి సీఎం అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తున్నాము. ఆ ఇష్యూ మీద ఎవరు స్పందిస్తలేరు. అందరు కూడా దాటవేసే ధోరణి చేస్తున్నారు. వీళ్ళు ఎవరైనా కానీ నేరల ఇష్యూ కానీ మిగతా ఏ ఇష్యూనైనా కానీ వాళ్ళ స్వలాభం కోసం వాడుకుంటారన్న విషయాన్ని నేను ఈ ప్రెస్ మీట్ ముఖంగా అందరికి చెప్పదలుచుకున్నా. మరీ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా నేరల గురించి మాట్లాడిన ఆ రోజున మేము అనుకున్నాం మా జిల్లాకు న్యాయం జరుగుతుంది నేరలలో కానీ కానీ ఆ వెంటనే మంత్రి మాజీ మంత్రి కేటీఆర్ గారు లేచి చాలా క్లియర్గా చెప్పిండు. ఏమని చెప్పిండు? నీ ఇష్టం ఉన్న విచారణకు ఆదేశించుకో మిస్టర్ ముఖ్యమంత్రి అని చెప్పిండు. ఎందుకు మిస్టర్ ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విచారణకు ఆదేశించడానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నావు? క్లియర్గా నేను అడుగుతున్నా. మేమందరం కేటీఆర్ బాధ్యులుగా అడుగుతున్నాం. మా అందరి మీద రౌడీ షీట్లు పెట్టినా, మా అందరి మీద మా జీవితాలు ఎటు కాకుండా చేసిన డీజీపీ మహేందర్ రెడ్డిని కొంటపోయేమో నీ టీఎస్పీఎస్సీ చైర్మన్ చేసుకున్నావు. సీఎండి ప్రభాకర్ రావుని నేను రాజ్యంలో నేను గవర్నమెంట్కి రాకముందుకే నువ్వు నేను హోంగార్డ్ తోటి అరెస్ట్ చేయిస్తా అన్న ముఖ్యమంత్రి ఇలా అదే అటే పోయింది, ఇది అటే పోయింది. అంటే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఉన్న రేవంత్ రెడ్డి మాటలనే పోలిక పొంతన లేకుంటున్నది. మరి ఏం చేద్దాం? ఇలా గౌరవ ముఖ్యమంత్రి ఏడో తారీఖు నాడు ఈ జిల్లాకు వస్తుండు. నేను నేరెళ్ళ మరియు రామచంద్రపురం జిల్లాల గ్రామ ప్రజలకు మరియు జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రేపు ముఖ్యమంత్రి ప్రోగ్రామ్ని ఏడో తారీఖు లోపల ఖచ్చితంగా నేరెళ్ళ మరియు బుడగంజంగం వెంకటేష్ మరియు మంథని మధుకర్ హత్యల మీద మీరు విచారణ ఆదేశించి బాధితులకు వెంటనే నష్టపరిహారం అందియాలి. సరే, మీరు చర్యలు తీసుకోవడానికి టైం పడితే వాళ్ళకి నష్టపరిహారం అని ఇయ్యి. వాళ్ళ జీవితాలు మొత్తం నాశనమైనాయి. వీళ్ళు ఎవరు పనిచేసుకున్న పరిస్థితుల్లో లేరు. కాబట్టి నేరెళ్ళ ఇష్యూల మీరు విచారణ ఏడో తారీఖు లోపల మా విచారణకు ఆదేశించకుండా జిల్లాకు వస్తే జిల్లాల మిమ్మల్ని మీ ప్రోగ్రామ్ని ఎక్కడ పడితే అక్కడ అడ్డుకుంటామని బహిరంగంగా పిలుపునిస్తున్నా. మూడు జిల్లాల మూడు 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 గ్రామాల ప్రజలకు చెప్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ని ఎక్కడ పడితే అక్కడ అడ్డుకోండి. ఈ గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ జిల్లాని విజిట్ చేసే నైతిక అర్హత లేదు అనే విషయాన్ని నేను చాలా కరాఖండిగా చెప్తున్నా. ఆ రోజు ఇదే కేటీఆర్ మా మీద కేసులు పెట్టిండు. ఏ రోజు కూడా కేసులకు భయపడలే, వెనుకపోలే. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు కూడా మా గొంతు నొక్కాలని చూస్తే నొక్కండి. ఈ జిల్లా పోరాటాల పురిటిగడ్డ. అసలు ఉద్యమం అయిపోయిన టైంలో కేసీఆర్ గెలిపించి ఈ తెలంగాణ ఉద్యమానికి మేము అంతా జీవం పోసినాం. ఖచ్చితంగా కూడా అడ్డుకొని తీర్థం. ఇది ఎలా నేను అందరికీ చెప్పే విషయం ఒకటే, నేరల ఘటన మీద విచారణకు ఆదేశించాల్సిన ముఖ్యమంత్రి గారికి కనీస బాధ్యత ఉన్నది. డెబ్బై రోజులు అవుతుంది, మంత్రుల దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి, అందరి దగ్గర తిరుగుతున్నాం, ఎవరు పట్టించుకుంటలేరు. మాకు కూడా ఇంకే వాళ్ళు బతిలాడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ ఘటన మీద వెంటనే విచారణకు ఆదేశించాలి. ఇలా కేటీఆర్ చేసిన అక్రమాల మీద నువ్వు ఇంకా ఎందుకు కేసులు నమోదు చేస్తలేవు? కేటీఆర్ అనుచరులని అలీబాబా కేటీఆర్ నలభై దొంగలుగా మారి ఈ జిల్లాను దోచుకున్న, ఈ ప్రకృతి వనరుల మీద అత్యాచారం చేసిన వ్యక్తులు నువ్వు ఇవాళ ఎందుకు అరెస్ట్ చేస్తలేవు? ఎందుకంటే వాళ్ళకు మీకు మధ్యలో ఏమన్నా డీల్ కుదిరిందా అని నేను బహిరంగంగా అడుగుతున్నా. ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిన బాధ్యత నేను ఉందా లేదా? ఇలా నా మీద, నా మిత్రుడు బెస్త నరేష్ మీద, రాజేందర్ మీద, గోవుర్ సింగ్ మీద అన్యాయంగా సిరిసి ఎల్లారెడ్డిపేట పోలీసులు రౌడీ షీట్లు పెట్టిరు. కేటీఆర్ ని కాన్వాయ్ ఆపినామని, డిగ్రీ కాలేజ్ కోసం ప్రశ్నించడమని ఎందుకు ఆ రౌడీ షీట్ల మీద మీరు ఇయ్యాలంటే కూడా విచారణకు ఆదేశిస్తలేరు? ఎన్నిసార్లు తిరగాలి మీ ఆఫీస్ చుట్టూ? కాబట్టి దయచేసి నేను చాలా బాధాపూర్వకమైన హృదయంతో అంటున్నా, మీరు ఏడో తారీఖు నాడు స్పందించకపోతే మాత్రం ఖచ్చితంగా కూడా మీ కాన్వాయ్ అడ్డుకుంటామని బహిరంగంగా నేను పిలుపునిస్తున్నా. ప్రజాస్వామ్య పాలకంగా మాకు అపాయింట్మెంట్ ఇచ్చి మమ్మల్ని కలవండి, మా బాధ వినండి. లేకపోతే మాత్రం అదే కేసీఆర్ అదే కేటీఆర్ చేసిన కథ చేస్తా అంటే కూడా సరే, ఏమైతుంది? ఆయన అదే కేసు పెట్టిండి, ఇదే కదే. కరీంనగర్ దొల్లాసుంటోళ్ళకి భయపడలేము, మీకెందుకు భయపడతాం? ఖచ్చితంగా చెప్తున్నా, మీరు కేసులు పెడితే పెట్టండి, మా గొంతు నొక్కితే నొక్కండి, మా ప్రాణాలు అయినా సరే ఖచ్చితంగా కూడా ఈ ప్రోగ్రాం అడ్డుకొని తింటాం, గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్.